న్యాయవాదులపై దాడి అమానుషమని నల్గొండ బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కట్టా అనంతరెడ్డి, మంద నగేష్ అన్నారు. దాడికి పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. నల్గొండ బార్ అసోసియేషన్ సభ్యుడు న్యాయవాది వడ్డెపల్లి వెంకటయ్యపై జరిగిన దాడిని ఖండిస్తూ మంగళవారం నల్గొండ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు విధులు బహిష్కరించి నల్గొండ కోర్టు వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నల్గొండ బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కట్టా అనంతరెడ్డి, మంద నగేష్ మాట్లాడుతూ రోజురోజుకు న్యాయవాదులపై దాడులు పెరుగుతున్నాయని, ఇటీవల నల్గొండకు చెందిన న్యాయవాది వడ్డెపల్లి వెంకటయ్యపై సైతం కొందరు దాడి చేసి గాయపరచడం జరిగిందని తెలిపారు. ఇలాంటి సంఘటన దురదృష్టకరమని అన్నారు. దాడికి పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించి న్యాయవాదుల రక్షణ కోసం రక్షణ చట్టం తేవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు K Jawaharlal, G Jawaharlal, Mallepally Adireddy, Anantula Shankaraiah, G Venkateswarlu, Chandrasekhar Reddy, Girilingaiah Goud, Dasari Yadagiri, Pitta Satish Kumar, Sanda Yadaiah తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ బార్ అసోసియేషన్ సభ్యులు సీనియర్ న్యాయవాది శ్రీ వడ్డేపల్లి వెంకటయ్య గారిపై ఈ నెల ఆరో తారీఖు నాడు సమన్స్ అటు కోర్టు ఉత్తర్వుల ప్రకారం నోటీసులు సర్వ్ చేయడానికి వెళ్తే ఇబ్రాహీంపట్నంలో రెస్పాండెంట్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి మూకుమ్మడిగా దాడి చేసి కొట్టడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు నల్గొండ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కోర్టు ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కోర్టులను కూడా విధులను బహిష్కరించాం. ఈరోజు మేము చూస్తున్నటువంటి ఈ పరిస్థితిలో రోజుకు ఈరోజు ఖమ్మంలో జహీర్ అలీ ఒక న్యాయవాది మీద దాడి జరిగింది. అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరిలో ఒక న్యాయవాది మీద దాడి జరిగింది. ఈరోజు రోజు ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర ఈ రాష్ట్రంలో దేశంలో న్యాయవాదుల మీద దాడులు అనేది రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని న్యాయవాదులు రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా గత ఏడెనిమిది సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తేవాలని. అయినా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటూ న్యాయవాదుల రక్షణ చట్టం తేవడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రతిఫలంగా న్యాయవాదులు తమ విధులను న్యాయంగా నిర్వహించలేకపోయిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే కక్షిదారులు తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు న్యాయవాదుల మీద దాడులకు రోజు పాల్పడుతూ ఉంటే వీళ్ళు న్యాయవాదులు మన విధుల్ని నిర్వర్తించడంలో వెనకడుగు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ఎమ్మటే వెంటనే తేవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా న్యాయవాది వెంకటయ్యపై దాడి చేసిన వారిని పోలీసులు విచారణ త్వరితగతిన పూర్తి చేసి వారికి శిక్ష పడే విధంగా చూడాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు నల్గొండ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నల్గొండ కో- కోర్టు విధుల్లో బహిష్కరణ చేయడం జరిగింది. మొన్న ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం పరిధిలో శ్రీ వడ్డేపల్లి వెంకటయ్య అనే న్యాయవాది ఆ నోటీసులు అదే అడ్వకేట్ కమిషనర్గా వెళ్ళి నోటీసులు తాకీదు చేసే క్రమంలో రెస్పాండెంట్కి సంబంధించిన కుటుంబ సభ్యులు రెస్పాండెంట్ అతని మీద దాడి చేయడం జరిగింది. ఈ యొక్క న్యాయవాదుల మీద నిరంతరం పరంపరంగా వివిధ జిల్లాలలో వివిధ కోర్టులలో దాడులు జరుగుతున్నాయి. వాటిని నిరసిస్తూ ఈరోజు నల్గొండ కోర్టు ముందు నిరసన కార్యక్రమం చెల్ల చెల్లడం జరిగింది. అదేవిధంగా డాక్టర్లకు, ఇంజనీర్లకు, అదేవిధంగా బ్యాంక్ ఎంప్లాయీస్కు రక్షణ చట్టాలు ఉన్నాయి. అవి ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. కానీ మేము రక్షణ చట్టాలను గౌరవించి రక్షణ చట్టాలు అమలుపరిచేటువంటి న్యాయవాదులకు ఈరోజు ఒక రక్షణ చట్టం లేకపోవడం అనేది ఒక సిగ్గుచేటు. ఈ రక్షణ చట్టాన్ని అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరంకుశ వైఖరి ప్రదర్శిస్తున్నాయి. కాబట్టి ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి న్యాయవాదులకు రక్షణ చట్టాన్ని కల్పించాలని, కల్పించని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా నల్గొండ జిల్లా నుంచి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని, అదేవిధంగా మా న్యాయవాది అయినటువంటి శ్రీ వడ్డేపల్లి వెంకటయ్యపై జరిగిన దాడిని యొక్క కేసును త్వరితగతిగా పూర్తి చేసి నిందితులకు కఠినంగా శిక్ష పడాలని, అదేవిధంగా ముందు ముందు కూడా రాష్ట్రంలో ఎలా వివిధ పోలీసులు రక్షణ కల్పించి ఆ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని అమలు అయ్యే విధంగా చొరవ తీసుకోవాలని కోరుతున్నాం.
ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజు హైదరాబాద్లో ఆ రోజు వినాయక నిమజ్జనం కూడా జరుగుతుంది. ఆర్సీఆర్ హెచ్ఎంఓపిలో మేము పిటిషనర్ తరపున రెస్పాండెంట్కు అసలు నోటీసు పోకుంటే నన్ను కమిషనర్గా అపాయింట్మెంట్ చేసిండ్రు. అయితే నేను కమిషనర్ రిపోర్ట్ తీసుకొని ఏదైతే రెస్పాండెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి పోయి ఐడెంటిఫై చేసిన తర్వాత కోర్టు నుంచి వచ్చిన నోటీస్ ఇవ్వడానికి అంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే రెస్పాండెంట్ అమ్మాయి పాపను ఎత్తుకొని ఉంది, మా నాన్నకి ఇట్లా లేడు తర్వాత రా అని చెప్పింది. అయితే నేను అర్ధగంట తర్వాత రా అన్నది. నేను అన్న ప్రకారంగా అర్ధగంట తర్వాత పోతే ఈలోపు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ వచ్చి నన్ను ఇష్టం వచ్చినట్టుగా దూషించి ఏదైతే పిటిషనర్ ఆమె భర్త తరఫున మనిషి అనుకుర్రో ఏమందో తెలియదు, వాళ్ళ ఇరు వర్గాల మధ్యన బాగా భార్యాభర్తల పంచాయతీలు ఉండి వాళ్ళ యొక్క కోపాన్ని నా మీద చూపించి నన్ను దొరికించుకొని అంగి చింపి కొట్టి నా కాగితాలన్నీ చింపుకోబోతుంటే వీళ్ళు నన్ను నేను కమిషనర్ అనేది గుర్తించనట్టుందని నేను పారి ఊరికి వచ్చిన. ఆ తర్వాత నేను పోలీస్ స్టేషన్లో ఇబ్రహీంపట్నంలో కేసు పెట్టిన. ఇలాంటి మళ్ళీ జరగకుండా కూడా చర్య తీసుకోవాలని నా యొక్క.
ఈరోజు నల్గొండ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నల్గొండ బార్ సభ్యుడైనటువంటి న్యాయవాది వెంకటయ్యపై ఈ వారంలో జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నల్గొండ న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించడం జరిగింది. రోజు రోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ న్యాయవాదుల మీదటువంటి దాడులు తీవ్రతరమైన జరుగుతూ ఉన్నాయి. ఆ తీవ్రతరమైన జరిగేటువంటి దాడుల్ని గత ఐదారు సంవత్సరాల సంది న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తేవాలని చెప్పి న్యాయవాదులందరూ ముక్త కంఠంతో డిమాండ్ చేస్తూ ఉన్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏమాత్రం చెవున పెట్టకుండా ఈ తాత్పరం చేస్తూ ఉన్నది. కాబట్టి ఈరోజు దాడులు ఈ రక్షణ చట్టాలు లేదనేటువంటి దాడులు లేవకనే ఈ దాడులు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఈ దాడుల్ని ఆపాలంటే రక్షణ చట్టాన్ని అనేటువంటి తేవాలి. ఈరోజు జరిగినటువంటి దాడి పునరావృతం కాకుండా న్యాయవాదులంతా ముక్త కంఠంతో ఖండించి ఈరోజు వారికి న్యాయవాది వెంకటేశ సంఘీభావంగా కోర్టు విధుల్ని బహిష్కరించడం జరిగింది.